హుస్నాబాదులో హస్తం ప్రభంజనం. మున్సిపల్ పోరులో కాంగ్రెస్ క్లీన్ స్వీప్. తొలి ఏడు వార్డులు కైవసం. ఖాతా తెరవని బీఆర్ఎస్, బీజేపీ. భారీ మెజారిటీలతో కాంగ్రెస్ అభ్యర్థుల విజయం. దిశ, హుస్నాబాద్. హుస్నాబాద్ పురపాలక సంఘం ఎన్నికల ఫలితాల్లో అధికార కాంగ్రెస్ పార్టీ ఏకపక్ష విజయాన్ని నమోదు చేస్తోంది. పట్టణ ఓటర్లు స్పష్టమైన తీర్పునివ్వడంతో లెక్కింపు పూర్తయిన తొలి ఏడు వార్డుల్లోనూ కాంగ్రెస్ అభ్యర్థులు ప్రత్యర్థులపై స్పష్టమైన ఆధిక్యతతో జయకేతనం ఎగురవేశారు. ప్రధాన ప్రతిపక్షాలైన బీఆర్ఎస్, బీజేపీలు కనీస పోటీని కూడా ఇవ్వలేక చతికిలపడ్డాయి. హోరాహోరీ పోరు, ఆధిక్యత జోరు. రెండో వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి బూరుగులత ఏకంగా ఐదు వందల ఇరవై తొమ్మిది ఓట్లు సాధించి తన సమీప ప్రత్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి గువ్వ అరుణజ్యోతి రెండు వందల పదహారు ఓట్లు సాధించి మూడు వందల పదమూడు ఓట్ల భారీ మెజారిటీతో రికార్డు విజయాన్ని అందుకున్నారు. నాల్గో వార్డులో పిల్లి తిరుపతి సైతం అదే స్థాయిలో ఐదు వందల డెబ్బై ఓట్లు సాధించి బీజేపీ అభ్యర్థి తగరం విష్ణుమూర్తిపై మూడు వందల పదమూడు ఓట్ల ఆధిక్యతను కనబరిచారు. మూడో వార్డులో బీజేపీ నుంచి గట్టి పోటీ ఎదురైనప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థి రజిత మూడు వందల నలభై ఎనిమిది ఓట్లు సాధించి మూడు వందల ఎనిమిది ఓట్లు పొందిన ప్రత్యర్థిపై నలభై ఓట్ల స్వల్ప మెజారిటీతో గట్టెక్కారు. విజేతల వివరాలు ఇవే. మొదటి వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి అనూష విద్యాసాగర్ నాలుగు వందల యాభై ఐదు ఓట్లు సాధించి నూట నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఐదో వార్డులో బులిశెట్టి రాజు నాలుగు వందల ఇరవై మూడు ఓట్లు పొంది బీఆర్ఎస్ అభ్యర్థిపై యాభై రెండు ఓట్ల ఆధిక్యత సాధించారు. ఆరో వార్డులో భుక్య సంపత్ నాలుగు వందల అరవై తొమ్మిది ఓట్లు సాధించి ఎనభై నాలుగు ఓట్ల మెజారిటీతో, ఏడో వార్డులో చిత్తారి పద్మ మూడు వందల నలభై ఏడు ఓట్లు పొంది యాభై ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సంబరాల్లో కార్యకర్తలు. తొలి ఏడు వార్డులు ఏకపక్షంగా రావడంతో కాంగ్రెస్ శ్రేణులు పట్టణంలో పండుగ వాతావరణాన్ని నెలకొల్పాయి. బాణసంచా కాలుస్తూ ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుంటూ విజయోత్సవ ర్యాలీలు నిర్వహించారు. ఫలితాల్లో కారు స్పీడుకు బ్రేకులు పడటం, కమలం వికసించకపోవడంతో విపక్ష క్యాడర్ నిరాశలో మునిగిపోయింది. మిగిలిన వార్డుల లెక్కింపు ప్రక్రియ ఇంకా కొనసాగుతోంది.
హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల లెక్కింపు ఫలితాలు. మొదటి వార్డు చెన్నమనేని అనూష, కాంగ్రెస్ గెలుపు, మెజారిటీ నూట నలభై ఎనిమిది. రెండవ వార్డు బూరుగులత, కాంగ్రెస్ గెలుపు, మెజారిటీ మూడు వందల పదమూడు. మూడవ వార్డు కొండ రజిత, కాంగ్రెస్ గెలుపు, మెజారిటీ ముప్పై ఎనిమిది. నాలుగవ వార్డు పిల్లి తిరుపతి, కాంగ్రెస్ గెలుపు, మెజారిటీ మూడు వందల తొమ్మిది. ఐదవ వార్డు బొలిశెట్టి రాజు, కాంగ్రెస్ గెలుపు, మెజారిటీ యాభై రెండు. ఆరవ వార్డు భూక్య సంపత్ నాయక్, కాంగ్రెస్ గెలుపు, మెజారిటీ ఎనభై మూడు.
ఏడవ వార్డు చిత్తారి పద్మ, కాంగ్రెస్, గెలుపు, మెజారిటీ యాభై.
కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. అరవై ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. తాను ఎన్నో ఇచ్చను మనకే, ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా. ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం, మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో అరరరరరే పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ సోనియమ్మ అంటే తెలంగాణ అంటూ తెలంగాణ తల్లి సోనియమ్మ అంటూ పల్లె పల్లెలన్నీ కదిలి వస్తున్నాయి, మళ్ళీ పోరుకైనా సిద్ధం అంటున్నాయి. తెలంగాణను పంచిన చేతులే పరిపాలన ఇక చెయ్యాలి అంటూ కాంగ్రెస్ పార్టీనే కోరుకుందామంట, సోనియమ్మనే వేడుకుందామంట. ఇప్పుడు కాకపోతే కన్న తల్లి లాంటి పార్టీ రుణము ఇంకా ఎప్పుడు తీర్చేది? అరే కాంగ్రెస్ నే గెలిపించి సోనియమ్మకే కానుకిద్దాం, సోనియమ్మకే ఇచ్చే గెలుపు ముందు తరాలకు దారి చూపు. పట్టుకో బోల్ పట్టుకో పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగిరేసు జెండా ఎత్తుకో నీ గుండెల నిండా.
It has been my dream to see the Congress government in Telangana that will work for all sections of our society. Jai Hind, Jai Telangana.
ఏ భగభగమని మండేటి నిప్పుల దండై తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై.
తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై.
అరే హుస్నాబాదు గడ్డ మీద పొద్దై పొడిచే పోరు బిడ్డ పొన్నమన్న ముందుకు నడిచే చేల్.
పోరు బిడ్డ పొన్నమన్న ముందుకు నడిచే.
సర్వాయి పాపన్న సైనికుడన్నా, అరే దేశినిచిన మల్లన్న వారసుడన్నా, తన మాటే ఒక తూటై కదిలిండు జనం బాట. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నం అన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు బాట, పొన్నమన్న నేర మనకు తోడు నీడా. చేల్
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నం అన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేర మనకు తోడు నీడా.
చేల్. రాష్ట్ర సాధన కోసం రణగర్జన చేసిన, గల్లి నుంచి ఢిల్లీ దాకా సమరం సాగించెనా,
గల్లి నుంచి ఢిల్లీ దాకా సమరం సాగించెనా.
అమరుల త్యాగాల చూసి అల్లాడిపోయెనా, ఆకలి పోరాటంలో ఆయుధమై కదిలెనా,
ఆకలి పోరాటంలో ఆయుధమై కదిలెనా.
పెప్పర్ స్ప్రేతో కొట్టి దాడులెన్నో చేసిన, జైలు గోడలల్లో నెట్టి అణచివేయ చూసిన, జై తెలంగాణ అంటూ జంగును మ్రోగించినోడు బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు,
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నం అన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేర మనకు తోడు నీడా.
చేల్. ఏయ్ ఉద్యమాల హుస్నాబాదు ఉదయించిన సూర్యుడై, నీ ఎంత పాలనకు నిప్పు పెట్టక నడిచిండురా.
నియంత పాలనకు నిప్పు పెట్టగా నడిచిండురా.
అరె మండలాలు అన్న వెంట దండుగట్టుకున్నయి, పొన్నమన్నతో కాంగ్రెస్ జెండ పట్టుకున్నయి.
పొన్నమన్నతో కాంగ్రెస్ జెండ పట్టుకున్నయి.
సబ్బండా కులాలన్నీ స్వాగతాలు పలికినై, చేతు గుర్తు జెండ వట్టి చేతుల చెయ్యేసినై. పొన్నం ప్రభాకరన్న గెలుపుకయ్యి సాగరా, బయలెల్లి వస్తుండు బయలెల్లి వస్తుండు బయలెల్లి
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నమన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేల మనకు తోడు నీడా.
అరే నిరుద్యోగ యువతరంకు నీడై ఉంటాడురా, రైతన్నల గుండె సప్పుడై తోడుంటాడురా.
రైతన్నల గుండె సప్పుడై తోడుంటాడురా.
ఆరు గ్యారంటీ పథకాలను అందిస్తాడు, ఇంటి పెద్ద కొడుకులాగా మనల చూసుకుంటాడు.
ఇంటి పెద్ద కొడుకులాగా మనల చూసుకుంటాడు.
పేదోళ్ళ పెన్నిదన్న ప్రేమ పంచుతాడురా, ఆడబిడ్డలకు అన్నై తోడుగా ఉంటాడురా. పొన్నమన్న కోటు ప్రగతికి ఎంతో చోటు, బయలెల్లి వస్తుండు బయలెల్లి వస్తుండు
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నమన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేల మనకు తోడు నీడా.
రాష్ట్రమిచ్చినట్టి సోనియమ్మ రుణము తీర్చగా రాహుల్ గాంధీ బాటలో సమరం సాగిద్దము.
రాహుల్ గాంధీ బాటలో సమరం సాగిద్దాము.
మన ఎనుకబడ్డ హుస్నాబాదు ఎతను తీర్చుకుందము, పొన్నమన్న కోటేసి బతుకు మార్చుకుందము.
పొన్నమన్న కోటేసి బతుకు మార్చుకుందాము.
పదవున్నా లేకున్నా ప్రజాసేవ చేసెరా, అన్నా అని అంటే చాలు వెన్నంటి నిలిచెరా. పొన్నమన్న గెలుపు అభివృద్ధికెంతో మలుపురా, బయలెల్లి వస్తుండు బయలెల్లి వస్తుండు
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నమన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేల మనకు తోడు నీడా.
ఏ భగభగమని మండేటి నిప్పుల దండై తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై.
తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై.
అరే హుస్నాబాదు కట్ట మీద పొత్తై పొడిచే పోరు బిడ్డ పొన్నమన్న ముందుకు నడిచే చేల్.
పోరు బిడ్డ పొన్నమన్న.
ముందుకు నడిచే సర్వాయి పాపన్న సైనికుడన్నా.
హుస్నాబాదులో హస్తం ప్రభంజనం. మున్సిపల్ పోరులో కాంగ్రెస్ క్లీన్ స్వీప్. తొలి ఏడు వార్డులు కైవసం. ఖాతా తెరవని బీఆర్ఎస్, బీజేపీ. భారీ మెజారిటీలతో కాంగ్రెస్ అభ్యర్థుల విజయం. దిశ, హుస్నాబాద్. హుస్నాబాద్ పురపాలక సంఘం ఎన్నికల ఫలితాల్లో అధికార కాంగ్రెస్ పార్టీ ఏకపక్ష విజయాన్ని నమోదు చేస్తోంది. పట్టణ ఓటర్లు స్పష్టమైన తీర్పునివ్వడంతో లెక్కింపు పూర్తయిన తొలి ఏడు వార్డుల్లోనూ కాంగ్రెస్ అభ్యర్థులు ప్రత్యర్థులపై స్పష్టమైన ఆధిక్యతతో జయకేతనం ఎగురవేశారు. ప్రధాన ప్రతిపక్షాలైన బీఆర్ఎస్, బీజేపీలు కనీస పోటీని కూడా ఇవ్వలేక చతికిలపడ్డాయి. హోరాహోరీ పోరు, ఆధిక్యత జోరు. రెండో వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి బూరుగులత ఏకంగా ఐదు వందల ఇరవై తొమ్మిది ఓట్లు సాధించి తన సమీప ప్రత్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి గువ్వ అరుణజ్యోతి రెండు వందల పదహారు ఓట్లు సాధించి మూడు వందల పదమూడు ఓట్ల భారీ మెజారిటీతో రికార్డు విజయాన్ని అందుకున్నారు. నాల్గో వార్డులో పిల్లి తిరుపతి సైతం అదే స్థాయిలో ఐదు వందల డెబ్బై ఓట్లు సాధించి బీజేపీ అభ్యర్థి తగరం విష్ణుమూర్తిపై మూడు వందల పదమూడు ఓట్ల ఆధిక్యతను కనబరిచారు. మూడో వార్డులో బీజేపీ నుంచి గట్టి పోటీ ఎదురైనప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థి రజిత మూడు వందల నలభై ఎనిమిది ఓట్లు సాధించి మూడు వందల ఎనిమిది ఓట్లు పొందిన ప్రత్యర్థిపై నలభై ఓట్ల స్వల్ప మెజారిటీతో గట్టెక్కారు. విజేతల వివరాలు ఇవే. మొదటి వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి అనూష విద్యాసాగర్ నాలుగు వందల యాభై ఐదు ఓట్లు సాధించి నూట నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఐదో వార్డులో బులిశెట్టి రాజు నాలుగు వందల ఇరవై మూడు ఓట్లు పొంది బీఆర్ఎస్ అభ్యర్థిపై యాభై రెండు ఓట్ల ఆధిక్యత సాధించారు. ఆరో వార్డులో భుక్య సంపత్ నాలుగు వందల అరవై తొమ్మిది ఓట్లు సాధించి ఎనభై నాలుగు ఓట్ల మెజారిటీతో, ఏడో వార్డులో చిత్తారి పద్మ మూడు వందల నలభై ఏడు ఓట్లు పొంది యాభై ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సంబరాల్లో కార్యకర్తలు. తొలి ఏడు వార్డులు ఏకపక్షంగా రావడంతో కాంగ్రెస్ శ్రేణులు పట్టణంలో పండుగ వాతావరణాన్ని నెలకొల్పాయి. బాణసంచా కాలుస్తూ ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుంటూ విజయోత్సవ ర్యాలీలు నిర్వహించారు. ఫలితాల్లో కారు స్పీడుకు బ్రేకులు పడటం, కమలం వికసించకపోవడంతో విపక్ష క్యాడర్ నిరాశలో మునిగిపోయింది. మిగిలిన వార్డుల లెక్కింపు ప్రక్రియ ఇంకా కొనసాగుతోంది.
హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల లెక్కింపు ఫలితాలు. మొదటి వార్డు చెన్నమనేని అనూష, కాంగ్రెస్, గెలుపు, మెజారిటీ నూట నలభై ఎనిమిది. రెండవ వార్డు బూరుగులత, కాంగ్రెస్, గెలుపు, మెజారిటీ మూడు వందల పదమూడు. మూడవ వార్డు కొండ రజిత, కాంగ్రెస్, గెలుపు, మెజారిటీ ముప్పై ఎనిమిది. నాలుగవ వార్డు పిల్లి తిరుపతి, కాంగ్రెస్, గెలుపు, మెజారిటీ మూడు వందల తొమ్మిది. ఐదవ వార్డు బొలిశెట్టి రాజు, కాంగ్రెస్, గెలుపు, మెజారిటీ యాభై రెండు. ఆరవ వార్డు భూక్య సంపత్ నాయక్, కాంగ్రెస్, గెలుపు, మెజారిటీ ఎనభై మూడు. ఏడవ వార్డు చిత్తారి పద్మ, కాంగ్రెస్, గెలుపు, మెజారిటీ యాభై.
గుండె సప్పుడై
ఆరు గ్యారంటీ పథకాలను అందిస్తాడు. ఇంటి పెద్ద కొడుకు.